హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ఈవినింగ్ స్నాక్ చూపిస్తున్నానండి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి batani chat. మనం బయట బండి మీద తిన్నప్పుడు ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్తో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఒకటి ప్రిపేర్ చేసుకుంటే మనం దీన్ని నాలుగైదు రకాలుగా అయితే వాడుకోవచ్చు. పానీపూరిలోకి, చాట్కి, దహీపూరికి ఇలా మనకు కావాల్సిన విధంగా అయితే వాడుకోవచ్చు. మీరు ఒక్కసారి ఇలా చేసి పిల్లలకి పెట్టారంటే మళ్ళీ ఎప్పుడు కూడా బండి మీద చాట్ కొనమని అడగరు, మిమ్మల్ని చేయమంటారు. అంత పర్ఫెక్ట్గా మీరు ఇంట్లోనే చేయొచ్చు. ఎలా చేయాలో చూ ఇక్కడ నేను ఒక కప్పు బఠానీని ముందుగానే నానబెట్టుకున్నాను. మీరు ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి, సరిపోతుంది. లేదా ఎనిమిది గంటల పాటైనా నానబెట్టుకోండి. దీనికి కంపల్సరీ వైట్ బఠానీనే తీసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి నానబెట్టుకున్న బఠానీని వాటర్తో పాటు వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఇందులో ఒక రెండు మూడు బంగాళదుంపలను పీల్ తీసివేసి కుక్కర్లోనే ఉడికించేసుకోండి. నేను ఇప్పుడు వేయటం మర్చిపోయాను, తర్వాత అయితే యాడ్ చేశాను. ఈ బఠానీలు మెత్తగా అయ్యేంత వరకు ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఏడెనిమిది విజిల్స్ అయితే రానివ్వండి. కుక్కర్ విజిల్ పోయేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇందులోనే ఒక ఏడెనిమిది రెబ్బలు వెల్లుల్లి, ఒక ఇంచి అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇదన్నిటిని కలిపి ఒకసారి మిక్సీ పట్టు. కుక్కర్ విజిల్ పోయిన తర్వాత ఒక్కసారి మూత తీసి చూద్దాము. బఠానీలు ఒకసారి ఉడికినాయో లేదో చెక్ చేసుకొని, ఉడకపోతే మరొక మూడు నాలుగు విజిల్స్ అయితే పెట్టుకోండి. ఇది ఇలా చేత్తో నలిపితే ఇలా మెత్తగా అయిపోవాలి. ఇక్కడ నాకైతే మెత్తగానే ఉడికినాయండి. వీటిలో నుంచి కొన్ని బఠానీల్ని పక్కన తీసుకొని పెట్టుకోవాలి వేరొక బౌల్లోకి. కొన్ని బఠానీల్ని పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన వాటిని ఇలా ఏదైనా ఒక మ్యాషర్ కానీ లేదా పప్పు గుత్తి కానీ తీసుకొని వీటిని కొంచెం మెత్తగా అయితే ఇలా మ్యాష్ చేసుకోండి. ఇలా మొత్తం మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న బఠానీలు కూడా వేసి కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని ఇందులోకి ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇది ఒక నిమిషం పాటు కొద్దిగా ఫ్రై చేసుకోండి.
ఇలా ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి ఈ పచ్చిమిర్చి అల్లం పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది ఒక పది పదిహేను సెకండ్స్ అయితే ఇలా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు పండు టమాటాలను తీసుకొని ఇలా మిక్సీ పట్టుకొని ప్యూరీలా చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీని కూడా వేసుకొని ఇది కొద్దిగా ఈ టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు కారం, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పొడి. ఇది ఉంటే వేసుకోండి, బాగుంటుంది, కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా బ్లాక్ సాల్ట్, కొద్దిగా చాట్ మసాలా, వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆమ్చూర్ పొడి, బ్లాక్ సాల్ట్ మీ చాయిస్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఈ మసాలా అంతా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఇందులోకి ఉడికించుకున్న బఠానీ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటి రెండు గ్లాసుల వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసుకొని ఈ టైంలో సాల్ట్ ఒక్కసారి చెక్ చేసుకోండి. మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చివరిగా దించేటప్పుడు కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇలా ప్లేటింగ్ చేసేటప్పుడు పైన కొద్దిగా ఉల్లిపాయలు, కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని ఇంట్లో మీ దగ్గర ఉంటే కొద్దిగా సేవును కూడా యాడ్ చేసుకోండి. సేవు లేకపోయినా సరే మనకి షాపుల్లో కూడా దొరుకుతుంది ప్యాకెట్లు, అదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర ఉంటే కార్న్ఫ్లెక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ప్లేటింగ్ చేసి ఇంట్లో వాళ్ళకి ఇచ్చారంటే అప్రిషియేషన్ అయితే గ్యారంటీగా ఉంటుంది. మళ్ళీ చాట్ తినాలనిపించినప్పుడైతే ఖచ్చితంగా మిమ్మల్నే చేయమని అడుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.